అబూ దావూద్ వ ఇబ్నె మాజా. హజరత్ జాబీర్ రదియల్లాహు తఆలాను తెలుపుతున్నారు, అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ దువా పఠించి తరువాత ఇలా అన్నారు, ఏమని? వల్లా నేను ఖుర్బానీ ఇస్తున్నాను రెండు గొర్రెపోతుల్ని, ఒకటి నా తరపున, రెండు నా యొక్క సమాజము తరపున అన్నారు. అయితే ఖుర్బానీ ఇచ్చే పశువు ఎలా ఉండకూడదు అంటే హజరత్ బరా బిన్ ఆజిబ్ రదియల్లాహు తఆలా ఇలా తెలిపారు, ఖుర్బానీలకు ఎలాంటి పశువులు పనికిరావు అంటే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు ఇలా తెలిపారు, ఒకటి కుంటిది అంటే కుంటితనం బహిరంగంగా కనిపించే జంతువు, రెండు ఒక కన్ను లేని గుడ్డిది, ఆ గుడ్డితనం బాగా కనిపిస్తే కనిపించే జంతువు, మూడు బాగా జబ్బుపడ్డ జంతువు, నాలుగు బాగా బలహీనమైనటువంటి ఎముకల్లో బలం కూడా లేనటువంటి బలం బలహీనమైనటువంటి పశువు ఖుర్బానీకి పనికిరాదు అన్నారు. ఈ హదీస్ జామె తిర్మిజీ, అబూ దావూద్, సునన్ నసాయి, సునన్ ఇబ్నె మాజాలో నకలు చేయడం జరిగింది. అలాగే హజరత్ అలీ రదియల్లాహు తఆలా ఇలా తెలిపారు, కొమ్ము విరిగిన చెవి తెగిన పశువుని మేము ఖుర్బానీ చేయడాన్ని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారించారు. సునన్ ఇబ్నె మాజా. అలాగే పెద్ద పశువులో ఏడుగురు వ్యక్తులు తరపున చేయవచ్చు అని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. అది ఆవు అయినా ఎద్దైనా ఒంటైనా ఖుర్బానీ ఏడుగురు వ్యక్తులు తరపున చేయవచ్చు అని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. సహీ ముస్లిం, సునన్ ఇబ్నె మాజా, అబూ దావూద్. హజరత్ జాబీర్ రదియల్లాహు ఉల్లేఖనం. హజరత్ జాబీర్ రదియల్లాహు తఆలా ఇలా తెలిపారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారని, ఎద్దు మరియు ఆవు ఒంటెల ఖుర్బానీ ఏడుగురు వ్యక్తుల తరపున చేయవచ్చు అని. సహీ ముస్లిం, అబూ దావూద్. హజరత్ బరా బిన్ ఆజిబ్ రదియల్లాహు అన్హు ఇలా తెలిపారు, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఖుర్బానీ పండుగ రోజున ప్రసంగిస్తూ ఇలా సెలవిచ్చారు, ఈ రోజు ఆచరించే ప్రత్యేక కార్యక్రమాల్లో మొట్టమొదటి కార్యక్రమం నమాజ్ చేయడం, తరువాత ఖుర్బానీ చేయడం. ఎవరైతే ఇలా చేశారో వారు మా విధానం ప్రకారం సక్రమంగా చేసినట్లు ఆ ఖుర్బానీ సక్రమంగా నెరవేరుతుంది. ఎవరైతే నమాజ్కు ముందు ఖుర్బానీ చేశారో ఆ ఖుర్బానీ ఎంత మాత్రం నెరవేరదు. తమ కుటుంబీకులు మాంసం తినడానికి మేకను కోసుకున్నట్లు మాత్రమే పరిగణించబడుతుంది. అంతకు మించి దానికి ఎలాంటి ప్రత్యేకత లేదు. అలా చేసిన వారు మళ్ళీ ఖుర్బానీ ఇవ్వాలి. సహీ బుఖారీ, సహీ ముస్లిం. హజరత్ ఉమ్ముల్ మోమినిన్ హజరత్ ఉమ్మే సల్మా రదియల్లాహు తఆలా ఇలా తెలిపారు, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారని, ఎవరైతే ఖుర్బానీ ఇచ్చేటువంటి సంకల్పం చేసుకున్నారో వారు జిల్హజ్జా నెలవంకను చూసినప్పటి నుంచి ఖుర్బానీ చేసేంత వరకు కూడా వెంట్రుకలను కానీ గోళ్లను కానీ కత్తిరించకూడదు. సహీ ముస్లిం యొక్క హదీస్. ఇవన్నీ కూడా నేను చాలా క్లుప్తంగా సోదరులారా మీ ముందు వివరించాను. ఎందుకంటే సమయం తక్కువ, హదీసులన్నీ కూడా ప్రజలకి అందజేయాలని చెప్పేసేటువంటి ఉద్దేశంతో తెలుగు సోదరులు ఎవరైతే ఉన్నారో వారికి తెలియాలనేటువంటి ఉద్దేశంతో నేను అందజేశాను. అయితే అతి ముఖ్యంగా కొన్ని అజ్ఞానాలు జరుగుతాయి బక్రీద్ రోజున. అది ఏమిటంటే ఏదైతే ఖుర్బానీ యొక్క పశువు ఉందో ఆ ఖుర్బానీ యొక్క పశువు యొక్క నుదుటిపై అంటే దాని తలపై ఆ పసుపు కట్ట రాయడం, దాన్ని పసుపు కట్ట రాసి ఇంట్లో వాళ్ళందరి చేత కూడా నెత్తి మీద చేతులతో నిమిరించి అందరితోటి కూడా నిమిరించి పిల్లలతోటి పెద్దోళ్ళతోటి మొత్తం అందరితో కూడా నిమిరించి కొద్దిమంది అయితే ఆ యొక్క పశువుకి ముద్దెట్టమంటారు. ముద్దెట్టిన తర్వాత జుబా చేయమంటారు. కొద్దిమంది ఏం చేస్తారంటే అల్లా క్షమించుగాక ఆ యొక్క ఏదైతే పశువుని జుబా చేస్తామో ఆ రక్తం అక్కడ ఉంటే చాలా మంచిదని చెప్పేసి అక్కడ రక్తం దాన్ని వెదజిల్లేలా చేస్తుంటారు. ఇలాంటి కొన్ని ఇస్లాంకి విరుద్ధమైనటువంటి పనులు ఉన్న ఎట్టి పరిస్థితులు కూడా ఇలాంటి పనులకి మనం పాల్పడకూడదు. ఏదైతే అల్లా మరియు అల్లాహ్కి రసూల్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారో ఆ పనులు మాత్రమే మనం చేయాలి. దానిలోనే మన యొక్క సాఫల్యం ఉంది. అల్లా తబారక్ తఆలా మనందరికీ చెప్పి ఉండడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అబూ దావూద్ వ ఇబ్నె మాజా హజరత్ జాబీర్ రదియల్లాహు తఆలాను తెలుపుతున్నారు, అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ దువా పఠించి తరువాత ఇలా అన్నారు, ఏమని? వల్లా నేను ఖుర్బానీ ఇస్తున్నాను రెండు గొర్రెపోతుల్ని, ఒకటి నా తరపున, రెండు నా యొక్క సమాజము తరపున అన్నారు. అయితే ఖుర్బానీ ఇచ్చే పశువు ఎలా ఉండకూడదు అంటే హజరత్ బరా బిన్ ఆజిబ్ రదియల్లాహు తఆలా ఇలా తెలిపారు, ఖుర్బానీలకు ఎలాంటి పశువులు పనికిరావు అంటే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు ఇలా తెలిపారు, ఒకటి కుంటిది అంటే కుంటితనం బహిరంగంగా కనిపించే జంతువు, రెండు ఒక కన్ను లేని గుడ్డిది, ఆ గుడ్డితనం బాగా కనిపిస్తే కనిపించే జంతువు, మూడు బాగా జబ్బుపడ్డ జంతువు, నాలుగు బాగా బలహీనమైనటువంటి ఎముకల్లో బలం.